Hi friends, welcome back to Rishi Dresses. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి కలెక్షన్స్ అయితే శారీస్ అండి. శారీస్లో మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయండి శారీస్. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉందండి. సో ఇందులో ఉన్నటువంటి కలర్ అయితే గ్రీన్ కలర్, టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి త్రీ ఎయిటీ, మూడు వందల ఎనభై రూపాయలు. చాలా తక్కువ ప్రైజెస్కే మీకు అందుబాటులో ఉంటాయండి శారీస్. చాలా బాగుంటుంది quality. So new trending present రన్నింగ్లో ఉన్నటువంటి డిజైనింగ్ అండి ఇది. నెక్స్ట్ డిజైన్, ఈ శారీ కూడా చాలా బాగుందండి. చూడండి, మిడిల్ పార్ట్ అయితే ఇలా ప్లెయిన్ ఇస్తాడు. I mean border border part వచ్చేసి ఇలా ప్లెయిన్ ఉంటుంది. వైన్ కలర్లో ఉంది, చాలా బాగుందండి వైన్ కలర్లో. సో ఇదైతే దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్, ఓన్లీ నాలుగు వందల రూపాయలు, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ శారీ, ఈ శారీ కూడా చాలా బాగుందండి. దీని ప్రైస్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్, ఐదు వందల రూపాయలు. చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ శారీ, ఈ శారీ కూడా చాలా బాగుందండి. డైలీ వేర్కి చాలా మెత్తగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. అండ్ మోడల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి మోడల్ డిజైన్ అండి ఇది, చాలా బాగుంది. ఇందులో ఉన్నటువంటి టూ కలర్స్ ఉన్నాయండి. దీంట్లో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. దీనికి ప్రైస్ బాగుంది త్రీ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీ అండి. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. Only three fifty. Next ice cream sari, ice cream sari అంటారండి. మొత్తం ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మెరూన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్స్లో మెరూన్ అండ్ బ్లూ రెండు శారీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. ఐస్ క్రీమ్ శారీస్ ఈ శారీస్ పేరు. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. డైలీ వేర్కి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది. క్లాత్ అయితే క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఎనదర్ మోడల్, చక్కెర చక్కెర మోడల్ వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుంది. చక్కెర వర్క్తో ఫినిష్ చేస్తారు. బ్లౌజ్ కూడా సపరేట్గా ఇస్తారు. దీనికి ప్రైస్ వచ్చేసి మనకి only three fifty rupees, only three fifty అండి. ఎవరికన్నా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Thank you, bye bye. మన షాప్ పేరు ఏంటనుకుంటున్నారా? మా షాప్ పేరు వచ్చేసి రిషి డ్రెస్సెస్ అండి. మార్కాపురంలో ఉంటుంది. తేరు బజార్ నియర్ కమలా వెడ్డింగ్ మాల్ దగ్గరికి వచ్చి పక్కన అసలు గొంది ఉంటుంది, రాజు కొట్టు. రాజు కొట్టు కాడే అండి మన షాప్ అయితే. సో రాజు కొట్టు దగ్గరే ఉంటుంది మన షాపు. షాప్ పేరు వచ్చేసి రిషి డ్రెస్సెస్. సో మా కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మీ మన వీడియో అనేది అందరికీ వెళ్తుంది. సో ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు రోజు వచ్చేస్తాయి. So friends, subscribe my channel. Thank you, bye bye.